రైస్ మేము ఫస్ట్ ఒం తు అదె హిక్ చిక్దగ్ కట్ మిరంత ఆలూగడ్డె హ్రై మలూగడ్డ ఎలా ఫుల్ గోల్డన్ బ్రౌన్ ఆగ తనక ఫ్రై మేలే అదన ప్లేట్ అని ఎత్తిడ్కో ಮತ್ತು ಅದೇ ಬಾಣಲಿಲಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ಆಯಿಲ್ ಹಾಕೋಬೇಕು ಆಮೇಲೆ ಒಂದು ಸ್ಪೂನಷ್ಟು ತುಪ್ಪ ಹಾಕ್ಕೋಬೇಕು ಅದು ಬಿಸಿ ಆದಮೇಲೆ ಒಂದು ಸ್ಪೂನ್ ಸಾಸಿವೆ ಮತ್ತು ಹಾಫ್ ಸ್ಪೂನ್ ಜೀರಿಗೆ ಹಾಕ್ಕೊಂಡು ಅದು ಸಿಡಿಯೋ ತನಕ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಳ್ಬೇಕು ಅದಾದಮೇಲೆ ಒಂದು ಸ್ಪೂನ್ ಕಡಲೆಬೇಳೆ ಹಾಕ್ಕೊಂಡು ಅದು ಗೋಲ್ಡನ್ ಬ್ರೌನ್ ಆಗೋ ತನಕ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು కడలే బె ఫ్రై అది స్వల్ప కరుబేవి సొప్పు ఒరడిసిన పై హో అదను ఫ్రై మాట్ ఫ్రై అడు ఈ ఉద్దుద్ద కట్ మి హో అదూ ఫుల్ బ్రౌన్ ఆగ తన్కూ చన ఫ్రై మాట్ ఆమె వన్ స్పూనస్ శుంఠి బి పేస్ట్ అది స్మెల్ ఎలా ఎలాగో తనక ఒర నిమిషం బేయస్కో అది బేయస్కొండ మేలే వంద క్యారెట్న తురుక చిక్ చిక్దీ హు ఆమె అదకెస్ట్ ఉప్పు అప్పు అదన చన టూ టు 3 మినిట్స్ బేయస్కో అది బేయస్కొండ మేలే హాఫ్ స్పూన్ అసిన హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ మరి వన్ స్పూన్ గరం మసాలె మరి ఆఫ్ స్పూన్ ఖార పొడి ఒక స్పూన్ అు ధనియా పుడి హు చన మిక్స్ మే వందం బోకు అదన్నెన్ టూ మినిట్స్ బేస్కొండ ఆమె రైస్ యాడ్ మో రైస్ యాడ్ మూడు ఫ్రై మిరంత ఆలూ గీటె మరి స్వల్ప కొత్తిమరి హెన్నీ మిక్స్కో మిక్స్కండ్రె ఈజి అండ్ టేస్టీ ఆలు రైస్ రెడీ ఆగ్రె థ్యాంక్ యూ ఫార్ వాచింగ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ రెసిపీస్ Thank you.